శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం.
రామాయణ అనుభవం 150వ భాగము. కబంధుడు సీతను అపహరించిన రాక్షసుని రూపబలాలను గురించి, వాడి నుండి సీతను సంపాదించే మార్గము గురించి సూటిగా తెలిపే దివ్యజ్ఞానము తనకు లేదని, కానీ ఆ రావణాసురుని గురించి తెలిసి అతడి నుండి సీతను తిరిగి లభించే ప్రయత్నంలో శ్రీరామునికి సహాయమనరించే ఒక మహానుభావుని గురించి తెలియజేస్తానని, సూర్యాస్తమయము కలిగేలోపే తనను గోతిలో పడవేసి కాల్చుమని తెలిపెను. రామలక్ష్మణులు కబంధుని దేహాన్ని ఒక పెద్ద గోతిలో పడవేసి ఎండుపుల్లలతో దానిని కాల్చివేసిరి. మండుతున్న ఆ చితి నుండి ఒక మహాపురుషుడు పైకి వచ్చెను. తెల్లని వస్త్రములతో, దివ్య పుష్పహారములతో, అనేక అలంకారములతో హంసలు మోయుచున్న విమానములో కూర్చొని తన తేజస్సుతో సర్వదిశలను ప్రకాశమానము చేయుచుండెను. అతడు అంజలి ఘటించి, శ్రీరామచంద్ర, రాజులు శత్రు విజయముకై సంధి విగ్రహము అనగా విరోధము కోన సాగించుట, యానము అనగా యుద్ధానికి వెళ్ళుట, ఆసనము అనగా సమయానికి వేచి ఉండుట, ద్వైధీభావము అనగా శత్రుపక్షంలో భేదాలు సృష్టించుట, ఆశ్రయము అనగా మరొకరిని సహాయముగా ఆశ్రయించుట అనే 6 ఉపాయాలను అవలంబిస్తారు. నీవిప్పుడు రాజ్యబల సంపదలు లేనివాడు కనుక ఒక స్నేహితుని సహాయమును సంపాదించుకొనవలెను. నీకు సహాయము చేయగలవాడు సుగ్రీవుడనే వానరుడు. కోతి అని అతనిని తక్కువ చేయవద్దు. ఆయన సూర్యకుమారుడు, కామరూపుడు. అతడు ఇంద్రపుత్రుడైన వాలి అనే తన అన్న చేతిలో భార్యారాజ్యములను కోల్పోయి దెబ్బలు తిని మరణభయంతో పంపాతీరంలో ఋష్యమూక పర్వతముపై నలుగురు మంత్రులతో దాగి ఉన్నాడు. నీవు వాలిని వధించి సుగ్రీవునకి దారరాజ్యములను నీవు వాలిని వధించి సుగ్రీవునికి దారారాజ్యములను ఇప్పించిన నాడు నీకు కృతజ్ఞుడై అతడు వానరసేనతో సీతాన్వేషణములో సహాయము చేయగలడు. వాలి భయముతో అన్ని దేశములలో సంచరించినవాడు కనుక అన్ని ప్రదేశముల జ్ఞానము కలవాడు. అతనిని ఆశ్రయించి మైత్రి చేసుకుని అతనికి సహాయమనర్చు అని సలహా ఇచ్చెను. అంతేకాదు, ఋష్యమూకమునకు వెళ్ళినప్పుడు పంపానదికి మరొక వైపు మాతంగ మహాముని ఆశ్రమముంటుందని, ఆ ఆశ్రమములో శబరి అనే ఒక వృద్ధ వనిత వారి రాక కొరకు నిరీక్షిస్తుందని, ఆమెను దర్శించి సుగ్రీవుని చేరుకొనమని తెలిపెను. పూర్వము బ్రహ్మచే నిర్మితమైన ఋష్యమూక పర్వతము ఋషిగణ నిలయమై ఉండేదని, వారి తపఃప్రభావము వలన ఆ పర్వతము మహిమావంతమైనదని, ఆ గిరిపై నిద్రించిన వాడు కలలో కాంచిన వస్తువును మెలకువ రాగానే పొందగలుగుతాడని, పాపాత్ములు ఆ పర్వతమును అధిరోహిస్తే రాత్రిలో రాక్షసులు వారిని అపహరించి హత్య కావిస్తారని తెలిపెను. అతడు అందించిన సుగ్రీవ శబరి సమాచారాన్ని ఆలకించి రామలక్ష్మణులు హర్షపరవశులై అతనిని అతని స్థానానికి వెళ్ళుటకు అనుమతించిరి. ఇప్పుడొక విషయాన్ని గమనిద్దాం. అరణ్యకాండలో విరాధునితో ఆరంభమైన రాక్షస వైరము కబంధునితో అంతమైనది. ఈ ఇద్దరి రాక్షసులలో కొన్ని పోలికలు, కొన్ని తేడాలు ఉన్నాయి. ఇద్దరు కూడా తమ ఆహారము కొరకు అన్యులను బాధించిన వారే. ఇద్దరు హింసాపరాయణులే. ఇద్దరు శాపసంతప్తులే. ఇద్దరు శ్రీరాముని శ్రీహస్తాలలో నిహతులై పూర్వరూపములను పొందినవారే. అయితే ఇద్దరిలో విరాధుడు ఖననము చేయబడ్డవాడు, కబంధుడు దహనము చేయబడ్డవాడు. విరాధ కబంధులిద్దరికీ శాపాల తరువాత కూడా పూర్వజ్ఞానము ఉన్నది. అయితే విరాధుడికి ఖననము ద్వారానే శాపశరీరము తొలగింది. కానీ గోతిలో తోయబడ్డ కబంధునికి శరీరముపై ఎండుకట్టలను పేర్చి దానిని దహనము చేయడం జరిగింది. దహనము వలన కబంధుడికి దివ్యస్వరూపము, దివ్యజ్ఞానములు కలిగాయి. ఆ దివ్యజ్ఞానంతోనే సుగ్రీవ మైత్రి, ఋష్యమూక పర్వత మహిమ, శబరి సందర్శనముల గురించి ధనపుత్రుడు శ్రీరామునికి నివేదించాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.